అయ్యగారు ఫిలిప్స్, కావాలంటే మన మత్తు మందు కూడా దాక్కుందాం.
మత్తు మందా? ఏ అది తప్పురా.
ఎక్కడికి తీసుకెళ్తున్నావురా? ఎందుకు తలుపులు మూస్తున్నాడు? ఓ, మనల్ని కాపాడుతున్నాడా? చాలా thanks బాబు.
అంతలో ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు.
రండి, లోపలికి వెళ్ళండి, వెళ్ళండి. రండ్రా, త్వరగా.
మిగతా వాళ్ళందరూ ఎక్కడ్రా దాక్కున్నారు?
Sir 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 ఒక నిమిషం ఉండండి సార్, ఆగండి సార్. నన్ను అడిగితే వాళ్ళు లోపలికి వెళ్ళారని అనిపిస్తోంది సార్.
ఇందులోనా? ఇక్కడికి మేము రాకూడదురా.
ఏంటి సార్ నన్ను మాత్రం పట్టుకున్నారు? నాతో రండి సార్, అందరినీ కలిపి పట్టుకుందాం.
ఇలా చూడు, మా చీఫే చెప్పినా మేము దాని లోపలికి వెళ్ళాం.
సార్ కనీసం ఒక్కరోజైనా లోపలికి రండి. అబ్బా రండి సార్. సార్
ఎవరికి ఏం కాలేదుగా?
లేదు లేదు, ఏం కాలేదు.
తాత తాత ఏం చేస్తున్నారు? రండి రండి రండి.
ఎందుకు భయపడుతున్నావు? ఎవరి దగ్గర భయపడాలో అక్కడ భయపడకుండా ఎవరి దగ్గర ధైర్యంగా ఉండాలో వాళ్ళని చూసి నువ్వెందుకయ్యా భయపడుతున్నావు? బాబు, పీటర్ తన తండ్రి అనుకుని నీ తండ్రిని వాడు తీసుకువెళ్ళిపోయాడు. ఇతను మీ నాన్నలాగా ఉంటాడు, కానీ మీ నాన్న కాదు. ఈ పాటికి వాడు మీ నాన్నని చంపేస్తుంటాడు. ఇది దాచినందుకు నన్ను క్షమించవయ్యా.
ఏమంటున్నావయ్యా? పాపం అతను చాలా మంచివాడు కదా. నేనే తప్పు చేశాను, వాడు నన్నే చంపుండొచ్చు.
శబ్దం చేయకండి, పోలీసు వస్తారు.
అక్కడ ఈ పాటికి మీ నాన్నని చంపేసుంటాడు అంటున్నాను, నువ్వు చాలా క్యాషువల్గా ఉన్నావు.
ఇలా మెల్లగా మాట్లాడండి. ఇతను నా తండ్రి కాదని మీరు చెప్పే నాకు తెలుసు. vascodagamaలో నా తండ్రిలా ఇంకొకడు ఉన్నాడని కూడా నాకు తెలీదు. అంతేగా?
అర్థం కాలేదే.
నీకు కూడానా?
నువ్వు ఊరుకోరా.
పీటర్ వాడి తండ్రిని సరిగ్గానే కనిపెట్టాడు. నేనే మార్చి నా తండ్రిని పంపించాను.
నువ్వే మార్చి పంపించావా? ఎందుకు?
వాడు మిమ్మల్ని చంపాలని చూస్తే నేను వాడిని చంపాలని చూసా.
ఎందుకు మీ నాన్నను పంపించావు? చంపడానికా?
నీకు నా కొడుకు గోవర్ధన్ గురించి తెలియదు. తెలిస్తే నువ్వు ఇలా కామెడీగా మాట్లాడవు.
పులి మేకని వెంటనే చంపదు, రక్తం మొత్తాన్ని తాగిన తర్వాతే చంపుతుంది.
నాతోనే పంచులా? నేను ఇప్పటి వరకు ఎన్ని పంచులు చూసుంటానో తెలుసా? సరే, ఇప్పుడు నేనొక పంచు చెప్పనా? పులి గొర్రె అనుకుని సింహం గుహలో ఇరుక్కుపోయిందట.
మీ అందరికీ జైలు లోపల ఉన్న నా తండ్రినే తెలుసు. బయట ఉన్నప్పుడు ఆయన ఎవరో తెలియదుగా. ప్రతి గ్యాంగ్ ఎదవలు ఒకే చోట్లో కలిశారు.
డౌటే లేదన్నా, విను ఒక్కడే ఉన్నాడు.
శేఖరు, మీ టీం కూడా ఉందా?
డాన్ గ్యాంగ్ ఉన్నప్పుడు రవి గ్యాంగ్ ఉండకూడదా?
ఈరోజు వాడు అయిపోయాడ్రా.
మన దగ్గర ఆయుధం ఉంది, భయపడాలి.
అంతు చూద్దాం.
లోతు తెలియకుండా కాలు వదలొచ్చు, కానీ లోతు తెలిసిన తర్వాత కాలు తీసేయాలి.
అతను వస్తూనే ఉందిరా.
అన్నా, మన గ్యాంగ్ లో వినోద్ మట్టుగా మిస్ అయ్యాడన్నా. వాడు వచ్చిన తర్వాత వెంటనే వేసేస్తానన్నా. అన్నా వినలేదన్నా. అన్నా ఒక నిమిషం అన్నా. అన్నా
ఇంతమంది ఇన్ని ఆయుధాలతో వచ్చి ఏం చేయకుండా ఉత్తినే వెళ్ళిపోవడం నిజంలో కూడా జరుగుతుంది. దానికి ఒకే ఒక్క కారణం భయం. భయానికి కళ్ళు కనిపించవు, ఆలోచించే తెలివి లేదు. విను గురించి ఒక్క సీన్లో చెప్పలేము, దానికి సినిమానే తీయాలి.
ఆయన పేరేంటి?
విను.
అయ్యయ్యో వినునా? అయ్యో వాడు నా బిడ్డను ఏం చేశాడో తెలియదే. అయ్యో, నేను తప్పించుకోవడం కోసం నా బిడ్డని ఇరికించానే. రేయ్ గోవర్ధన్, రేయ్ గోవర్ధన్, ఏమైందిరా నీకు? రేయ్ లేవరా, రేయ్ లేవరా, రేయ్ గోవర్ధన్, గోవర్ధన్ ఇలా చూడరా, రేయ్ ఇలా చూడరా, రేయ్ నన్ను చూడరా, నాన్న వచ్చానురా, నన్ను చూడరా, రేయ్ నాన్న వచ్చానురా, రేయ్ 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 ఏం చేశారు సార్ వాణ్ణి? సార్ విను గారు, అయ్యయ్యో గోవర్ధన్, అయ్యో గోవర్ధన్ లేవరా, అయ్యో.
ఈ మర్డర్ చేసింది ఎవరో?
నేనే.
చాలా మంచివాడు అనుకున్నానే,
నువ్వా? నేను గబ్బర్ కాదు, నా పేరు మార్కో.
మీకు గబ్బర్ తెలుసా?
అక్కడే ఉంటాడు, వెళ్ళి వెతికి చూడుపో. గబ్బర్ పుట్టలో పాములాగా ఎవరికి కనపడ్డు.
ఎవరికి తెలియని విషయం అని చెప్తున్నారు, మీకెలా తెలుసు?
నేనేనయ్యా లీడర్ని, నాకు తెలీదా?
బ్రదర్, గబ్బర్ తెలుసా?
నాకేం తెలీదు.
ఆగు, నువ్వెందుకు గబ్బర్ను వెతుకుతున్నావు?
గబ్బర్ని చూడాలి.
నువ్వు అనుకున్నప్పుడు అతన్ని కలవడం కుదరదు, అతను అనుకోవాలి.
నేను జాక్, బయట నన్ను వాసుదేవన్ అని పిలుస్తారు.
వాసుదేవనా? రేయ్ నాన్న, నిన్ను చూడడం కోసమేరా ప్రాణాలు గుప్పట్లో పెట్టి కూర్చున్నాను.
గుప్పట్లో ఉన్న ప్రాణాన్ని కాపాడడం కోసమే నేను వచ్చాను నాన్న.
Code word accepted.
ఏమంటున్నారు నాన్న?
అది నువ్వు అనుకుని నేను ఇదే మాటని ఇంకొకటితో చెప్పాను, వాడు కాస్త వేరే విధంగా చెప్పాడు.
ఇక్కడొక తప్పు జరగబోతోంది. ఒక మంచివాడి ప్రాణాన్ని కాపాడాలంటే ఆ గోవర్ధన్ని బయటికి పంపించాలి. కుదరలేదంటే పైకి పంపించాలి.
నేనిక్కడున్నట్టు నీకెవరు చెప్పారు?
జాక్ అని ఒక కుర్రాడు.
ఏదో తప్పించుకుని వెళ్ళేవాళ్ళ నటించుకో.
మన జైల్లో ఓ హత్యరా. రాజా, నాన్న, బంగారం, రే ఆ చిట్టి తండ్రిని రాచ మర్యాదలతో బయటికి పంపండిరా. గ్రేట్ రా, మీరందరూ కూడా ఇలాగే ఫాలో అవ్వండి, అప్పుడే ఈ ప్లేస్కు గౌరవం ఉంటుంది.
నాన్న, లోపల జాగ్రత్తగా ఉండండి, నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. డొనాల్డో, డైట్ అని చెప్పి ఆకలితో ఉండుకురా, కనపడకుండా పోతాం, చూసుకుంట్రా. వెళ్ళొస్తాను స్వామి.
అడగడానికి వచ్చి అడగకుండా వెళుతున్నావేంటి వాసు?
ఈ లోకంలో జరిగే అన్ని రహస్యాలు మీకు తెలుసు. ఎందుకు ఈ మార్పు? ఎందుకు ఇదంతా?
ఈ ప్రశ్నే కాదు, ఇక్కడున్న వాళ్ళ అందరి ప్రశ్నలకి ఒకటే సమాధానం.
ఎవరు? దేవుడా?
దేనికైనా సరే ఆయన ఎందుకు తక్కువ చేస్తారు? ఇది ఆయన కాదు, వేరే.
ఎవరండి?
చీఫ్.
చీఫా? ఆయన మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆయన ఏం మెసేజ్ చెప్పడానికి రావట్లేదు. ఈరోజు ఇక్కడ ఏం జరుగుతుంది అని, రేపు ఇక్కడ ఏం జరగబోతుంది అని సినిమా వేసి చూపించడానికి వచ్చారు.
ఆయన ఏమైనా జోస్ కూడా?
<laughs>
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.